హలో అండి, అందరికీ నమస్తే. పూజలో దీపాలు వెలిగించేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దేవాలయాల్లో, ఇంటిలో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఏ పూజా కార్యక్రమంలో అయినా దీపాలు ఖచ్చితంగా వెలిగిస్తారు. ఈ సాంప్రదాయం పురాతన కాలం నుంచి వస్తుంది. ఏ పూజా కార్యక్రమమైనా దీపం వెలిగించడంతో ప్రారంభమవుతుంది. దీపం వెలిగించకుండా చేసే పూజలు అసంపూర్ణమని పండితులు, శాస్త్రాలు చెబుతున్నాయి. Please like this video. అందుకే పూజా సమయంలో దీపాలు వెలిగించే సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తారు. అయితే దీపాలు వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. చాలామంది ప్రజలు ఆ నియమాలను పాటించరు. దీనివల్ల వారు పూజ చేసిన శుభ ఫలితాలను అంతంత మాత్రంగానే పొందుతారు. అయితే చేసిన ఫలితం పూర్తిగా పొందటానికి దీపం వెలిగించేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. మరి ఆ నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Please enter this video. దీపం వెలిగించే సమయంలో పాటించాల్సిన నియమాలు. పూజా సమయంలో వెలిగించే దీపం శుభ్రంగా ఉండాలి. అలాగే పూజలో ఉపయోగించే దీపం ఎక్కడా పగలకుండా ఉండాలి. పూజలో పగిలిన దీపాన్ని ఉపయోగించడం వల్ల అశుభం కలుగుతుంది. మీరు పూజ ప్రారంభంలో దీపం వెలిగించినప్పుడు దీపంలో తగిన మోతాదులో నెయ్యి లేదా నూనె ఉండేలా జాగ్రత్త పడాలి. అప్పుడు పూజ ముగిసేలోపు దీపం ఆరిపోకుండా ఉంటుంది. పూజ మధ్యలో దీపం ఆరిపోవడాన్ని చెడు శకునంగా భావిస్తారు. Please like and subscribe my channel. పూజా సమయంలో నెయ్యి దీపం వెలిగించిన వెంటనే మరో నూనె దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని పూజా స్థలం మధ్యలో దేవుని విగ్రహం ముందు ఉంచాలి. నెయ్యి దీపం వెలిగిస్తే నెయ్యి దీపాన్ని మీ ఎడమ వైపున ఉంచండి. మీరు నూనె దీపం వెలిగిస్తే దానిని మీ కుడి వైపున పెట్టాలి. నూనె దీపంలో ఎర్రటి ఒత్తిని ఉపయోగించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంటిలో వెలిగించే దీపానికి దూదిని ఉపయోగించి స్వయంగా ఒత్తులు చేసి వెలిగిస్తే శుభప్రదమని భావిస్తారు. పూజా స్థలంలో దీపాన్ని ఎప్పుడూ పడమర దిశలో ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.